మా జీవనోపాధి, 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 మా జీవనోపాధి.
సార్, మేము మత్స్యకారులం అండి. మరి మత్స్య సహకార సంఘం. మేము గతం యాభై ఏళ్ళ వరకు ఇక్కడే ఉంటున్నామండి. మా జీవితం గోదావరిలో చేపలు పట్టుకు బతకడం. ఇప్పుడు కొత్తగా నిన్న వచ్చి ఎవరో ర్యాంప్ ఇచ్చారని పొక్కులను తీసుకొచ్చారండి. మేము ఆఫ్ చేసాం. ఏంటి ఇక్కడికి వస్తున్నారని అడిగాము. అడిగితే మేము ఇలా కలెక్టర్ అమ్మ కలెక్టర్ గారు ఇచ్చారు పర్మిషన్ అన్నారు. సరే, మేము కలెక్టర్ పదిసార్లు పిటిషన్ పెట్టామండి. దాన్ని ఎంక్వైరీ చేస్తామని మీకు ఎలా ఇచ్చిన అడిగామండి. ఆఫ్ చేసాం. ఈరోజు ఆ పది పది నాయకులందరినీ కేకేసాం సార్. మీడియాని అందరికీ పిలిచామండి. దాన్ని గౌరవించి ప్రభుత్వ అధికారులు కూడా ఎంక్వైరీ చేయాలి సార్. ఒక ర్యాంప్ ఇచ్చేటప్పుడు ఎంతమంది నష్టపోతున్నారు ఏంటి ఎంక్వైరీ చేయాలి సార్. అది అడగకుండా చెప్పకుండా ఇవ్వరాదు. అది కాడ ఎదర వాళ్ళు అన్యాయం చేయకపోతారు. అరవై కుటుంబాలు లాసం అయిపోతాము. అది ఎవరు ప్రభుత్వాన్ని కోరుకున్నాం.
సరే, ఇప్పుడు ఇక్కడ మీకు ర్యాంప్ ఇవ్వడం వల్ల మీకు వచ్చిన మీరు ఏ విధంగా ఇబ్బంది పడతారు?
అది సార్, అది మా ర్యాంప్ బిల్ వల్ల ఇక్కడ మేము వల్ల వేసుకుంటాం సార్.
ఉమ్.
ఇప్పుడు అక్కడ ర్యాంప్ ఇచ్చారు సార్, అక్కడ పది ర్యాంపులు అన్నీ ఇచ్చారు బ్రిడ్జ్ అవతల. సార్ అక్కడ అక్కడ వస్తుంది పడవ చూడండి. వీటిని కోటిల దగ్గర ఇచ్చారు సార్. ఇటుకు వస్తున్నారు సార్. ఈ మధ్యలో మేము ఆపుకుంటున్నాం, ఈ మధ్యలో వాళ్ళు వేసుకుంటున్నాం. ఇక్కడ ర్యాంప్ ఇస్తే మేము ఎక్కడ వాళ్ళు వేయాలా, మేము ఎలా బతకాలా?
ఉమ్.
అది ఇంపార్టెంట్ ఇప్పుడు సార్. వాళ్ళు మరి ఇచ్చిన పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు చెప్పాలి సార్. మా ఎక్కడ వేసుకోమంటారు, మేము మా బతుకుదెరువు ఏంటి, ఎలా బతకాలా, ఈ అరవై కుటుంబాలు ఏమవుతారు? అది ఒకసారి ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు ఎంక్వైరీ చేయాలి సార్. ఒక ర్యాంప్ ఇచ్చినప్పుడు అది అది మాకు సహకరించాలి. మామూలు అడిగితే అప్పుడు దానికి మేము కూడా చూపిస్తాం దగ్గరుండి, ఇదయ్యా మా బతుకుదెరువు అని చెప్తాం కదా.
నా పేరు లలిత అండి. మేము కాతేరు అనే గ్రామంలో జలకాలపేట అనే వీధిలో మేము ఒక గత మా పేరెంట్స్ యాభై సంవత్సరాల నుంచి జీవిస్తున్నారు. వీళ్ళందరూ మత్స్య మత్స్యకారులండి. వీళ్ళందరూ చేపల వేటకు వెళ్తేనే మాకు వాళ్ళు ఏదైనా ఒక రూపాయి తీసుకొస్తే మేము ఆ వాటిలే తిని బతికే ఉంటాం. అలాగే ఈ వీధిలో ఒక ఏదైనా సుమారు ఒక అరవై మంది స్టూడెంట్స్ అన్నది ఉన్నారు. వీళ్ళు ప్రతిరోజు ఒక కిలోమీటర్ దూరంలో రో- రోజు స్కూల్కి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తారండి. అలాగే ఇక్కడ ఒక గత సంవత్సరం రోజుల క్రితం నుంచి ఒక నాలుగైదు ర్యాంపులు ఫోర్త్ బ్రిడ్జి పక్కన ఇవ్వడం జరిగిందండి. ఈ ఫోర్త్ బ్రిడ్జ్ పక్కన ఇచ్చిన నాలుగైదు ర్యాంపులు కూడా ఇటు ఇటువైపు లారీలు రావడం వల్ల రోడ్డు అంతా మొత్తం శుభ్రంగా పాడైపోయిందండి. స్టూడెంట్స్ స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే మేము మాత్రం ఎక్కడికైనా ఏ బండి మీద వెళ్ళా ఇంకా కాతేరు వెళ్ళాలంటే ఎంతో భయంకరంగా ఉంటున్నామండి. అలాగే ఆ పోతి బ్రిడ్జ్ పక్కన ఇచ్చిన నాలుగు ర్యాంపులకి ఒక పక్కన ఒక హైవే రోడ్డు పక్కన రోడ్డు కూడా ఉందండి. అది క్లియర్ చేసుకుని అటు సైడ్ వెళ్తే ఈ బాధ ఉండదండి. అలాగే మా రేవులో ఇచ్చిన ర్యాంప్ని కూడా మీరు ఆఫ్ చేయగలిగితే ఇంకా మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. సపోజ్ ఇటువంటి రేవులో కానీ ర్యాంప్ ఇవ్వడం వల్ల అయితే మా చాలా ఇటువంటి వలలు వేసుకుని చాలా మంది ప్రజలు జీవిస్తున్నారండి. పడవలు రావడం వల్ల ఏమవుతుందంటే ఈ వలన్నీ ఇలా చిరిగిపోతూ ఉంటాయండి. పోనీ ఒక్కోసారి వల పోయినా కొనుక్కోవడానికి చాలా కష్టం అండి. ఇంచుమించు ఒక వల చేయడానికి రెండు వేలు మూడు వేలు ఖర్చు అవుతుందండి.
ఉమ్.
ఈ బోట్లు వస్తాయండి పడవలు, ఈ వలలు పెడుతున్నామండి, వలలు లాక్కిపోతున్నారండి. మా బతుకు తెరువు పెట్టండి మరి.
ఉమ్. ఇప్పుడు వలలు ఎలాంటివి చిరిగిపోతాయి మొత్తం?
సిరిగిపోతండి మొత్తం, ఏముండదండి, పంక చుట్టేద్దండి.
ఉమ్.
అదండి కొనుక్కుంటాక ఎక్కడ కొంటామండి? కేజీ కేజీ ఏడు వందలు ఎనిమిది వందలు.
పోలేరమ్మండి నా పేరు, కాతేరండి, గోదావరి గుట్టకాడండి, జలకళపేట అండి. యాభై సంవత్సరాలు పెట్టి ఇక్కడే ఉంటున్నామండి. మేము చాలా బాధపడుతున్నామండి. ఈ చేపలు పెట్టుకున్నందుకు దారి లేకుండా చేసేస్తున్నారండి. చేపలు వలలు వండుకుంటామంటే బోట్లో వచ్చి నాకుపోతున్నారండి. ఆ వల కేజీ కొంటే ఐదు వేల రూపాయలండి. ఆ వల ఐదు వేల రూపాయలు అలా ఐదు రూపాయలు ఆ వల ఐదు వేల రూపాయలు అలా వడ్డామనుకో వంద రూపాయలు దొరుకుతాయండి.
ఐదు వేలు వస్తాయండి.
అలాగా పోగేసి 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 ఏదో అలా బొత్తి దొరికి ఏదో కష్టపడిపోయి ఉందామని ఉండబడికి ర్యాంపులు ఇచ్చేసారండి.
ర్యాంపులు ఇచ్చేసారండి.
మా రేవరగా కాతేరు రేవరగా ర్యాంప్ ఇచ్చేసామనేసి అంటున్నారండి. మేము ఎలా బతకాలి, మేము ఏమి చేయాలి అనేసి ఇప్పుడు ధర్నా చేసామండి.
అన్నీ ధర్నా చేసామండి.
మాకు కలెక్టర్ గారు ఏమైనా చెప్తారేమో, న్యాయం చెప్తారనేసి ఉన్నామండి.
ఆయన చెప్తారు.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.